చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు. చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు. అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత నిర్మాణం చదువుతోనే సాధ్యము. అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత నిర్మాణం చదువుతోనే సాధ్యము.
నా పేరు ఎస్ రిషి, నేను 6th class చదువుతున్నాను. మా బడిలో మా మేడం 3 రోజులు రాగి జావ, 3 రోజులు పోషకాహారం, చాలా మంచి ఫుడ్ డొనేట్ చేస్తారు. మాకు గొప్ప గొప్ప నాయకుల గురించి చెప్తారు. మా స్కూల్లో వాటర్ బెల్ నిర్వహించుకుంటున్నాం. మా స్కూల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్లో ఖర్చు చేసి చదువుకునే బదులు గవర్నమెంట్ అన్నీ ఉచితంగా ఇస్తుంది. కాబట్టి మీరందరూ మా బడికి రాగలరని కోరుతున్నాం. Thank you.
నా పేరు వైష్ణవి. నేను జెడ్పిహెచ్ఎస్ జిల్లెల్ల ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని 554 మార్కులు సాధించాను. ప్రైవేట్ స్కూల్లో కన్నా గవర్నమెంట్ స్కూల్లో విద్య బాగుంది. మంచి టీచర్స్ ఉన్నారు. బడి క్రమశిక్షణతో నడుస్తుంది. అన్ని అనుకూలమైన సౌకర్యాలు ఉన్నాయి. సైన్స్ ల్యాబ్ ఉంది. మంచి బోధన ఉంది. ఐఎఫ్పి పైన మంచి బోధన నడుస్తుంది. కాబట్టి అందరూ మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపించగలరు.
నా పేరు కృతి. నేను 5th to 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. నాకు 10thలో 527 మార్క్స్ వచ్చాయి. ప్రైవేట్ స్కూళ్ళ కన్నా గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుంటాయి. ప్రైవేట్ స్కూల్లో అయితే ఖర్చులు పెట్టి అన్ని యూనిఫామ్, బుక్స్ అన్నీ కొనుక్కోవాలి. గవర్నమెంట్ స్కూల్ అయితే యూనిఫామ్ వాళ్ళే ఇస్తారు, నోట్ బుక్స్ వాళ్ళే ఇస్తారు. మాకు ఈవినింగ్ క్లాసులలో స్నాక్స్ పెట్టేవారు. 3 డేస్ రాగి జావా, 3 డేస్ ఎగ్స్ పెట్టేవారు. గవర్నమెంట్ స్కూల్ చాలా బాగుంటాయి. చదువు గైడెన్స్ కూడా ఇస్తారు. అన్నీ బాగుంటాయి.
లింగభేదమొద్దన్నా బడికి పంపు చాలన్నా, ప్రతిభకు ప్రాణం పోసే పాఠశాల ఉందన్నా. ఇంటి పని వంట పని
ఇప్పుడు మన జిల్లాల గ్రామంలో హై స్కూల్లో ఉన్న స్కూలు ఇప్పుడు 10thలో మనము మన మన ప్రైవేటు స్కూళ్ళ కంటే మన మన హై స్కూల్లో మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళ దానికంటే ధీటుగాను మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయినరు. పిల్లగాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా సరే మంచి గవర్నమెంట్ స్కూళ్ళలో తోలిచ్చి మంచి అది కావాలి. అదే ప్రైవేట్ స్కూల్లో పోతే లచ్చలు లచ్చలు ఫీజులు అవుతున్నాయి. మళ్ళీ వాళ్ళను ఇంకా బాగా అది చేసుకుంటే వాళ్ళు దానికి మన టెన్షన్ పడి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు పిల్లగాళ్ళు. దాని కొరకు బాగా ఆలోచన చేసుకొని మునుపటి లెక్క లేవు. గవర్నమెంట్ స్కూళ్ళలో అన్ని వసతులు కల్పించింది గవర్నమెంట్ కూడా, అన్ని వసతులు కల్పించింది. వాళ్ళకు ఫుడ్ అయితే ఉన్నది, స్కూళ్ళు మన మన టీచర్లు కూడా మంచి స్కూళ్ళు, మంచి టీచర్స్ ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ టీచర్ రావాలంటే ఇప్పుడు వాళ్ళు చదివి చదివి అలా సెలెక్ట్ అయ్యి ఇలాగ వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. అదే ప్రైవేట్ స్కూల్లో అయితే వాళ్ళు ఎవరిలో పెట్టుకుంటారు, వాళ్ళు ఇక మన గైడ్లైన్స్గా చెప్పినట్టు ఊగా అలా ఏదైతే ఉంటారో పిల్లగాళ్ళు మన క్లెవర్గా ఉన్న పిల్లగాళ్ళనే వాళ్ళనే స్టడీ చేయించుకుంటా వాళ్ళనే అది చేసుకుంటా వాళ్ళు పైసలు గుంజుతారు. మనం చూస్తూనే ఉన్నాం, ఇవాళ కొత్త అని కాదు. మనం ప్రైవేట్ స్కూళ్ళు ఎక్కువైపోయినాయి, గవర్నమెంట్ స్కూళ్ళు తక్కువ అయిపోయినాయి, కొన్ని స్కూళ్ళు మూతపడిపోయినాయి మన ప్రైవేట్ స్కూల్ చేయబట్టి. వాళ్ళు ఏదైతే ఉన్నోళ్ళు మనం లేని ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో గవర్నమెంట్ స్కూల్లో పంపించి పిల్లగాళ్ళను కూడా చూసుకోవాలి. వాళ్ళు ఏదో మన స్కూల్లో పోతారు కదా వాళ్ళు అది చేసుకుంటున్నారు అని కాకుండా పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళ గైడెన్స్ చూసుకుంటూ అప్పుడప్పుడు పోయి కూడా మన స్కూల్లోకి పోయి కూడా తెలుసుకోవాలి. అదే టీచర్లు కూడా చెప్తారు, మా అబ్బాయి ఎట్టున్నాడు ఏం కథ అని మనం వాళ్ళని అడిగితే వాళ్ళు సజెషన్ ఇస్తారు. మనకు మంచి అప్పుడు మన మన ప్రైమరీ స్కూల్లో రామరావు సార్ ఉండే, ఇప్పుడు ఈ హై స్కూల్లో మన మేడం రాధా మేడం గారు, ఆమె ఇప్పుడు వీళ్ళు టీచర్స్ ఉంటారు, వాళ్ళ గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళు నెల నిండగానే జీతాలు వస్తాయి, వాళ్ళకి అంత అవసరం లేదు కదా ఇంత ప్రాధేయపడటానికి, ఏడ కూర్చున్న వాళ్ళు జీతాలు వస్తాయి నాకేందని అనుకుంటే ఆమె పాపం ఇంటింటికి తిరుక్కుంటే ఇంటింటికి చేసుకుంటే చాలా బాగా అది చేస్తుంటుంది. ఎవరు అప్పుడు రామరావు సార్ ఉండే, ఇప్పుడు ఈ మేడం కూడా అనురాధ మేడం కూడా మంచి అదిస్తుండ్రు. పిల్లగాను కూడా ముందు భవిష్యత్తు కూడా మంచి చదువుకొని మంచి అది చేసుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకు అదవుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు పిల్లగాళ్ళను తల్లిదండ్రులు కూడా కొంచెం అంత బాగా శ్రద్ధ ఉంచాలి. మనము ఈ వ్యవసాయదారుని పిల్లలు ఉంటారు, మనం వ్యవసాయం ఎట్లా చూసుకుంటారో పిల్లగాళ్ళను కూడా అట్లా చూసుకుంటేనే వాళ్ళు ముందు భవిష్యత్తులో బాగుపడతారు, వాళ్ళకు ఏదో ఒకటి దొరుకుతుంటాయి. అదే గవర్నమెంట్ జాబ్లని కాదు, వాళ్ళు చదివినంటే ఎక్కడైనా ఏ కంపెనీలో అయినా పని చేసుకోవచ్చు, వాళ్ళకు మంచి సవలతు ఉంటుంది. ఇంకేమన్నా అక్కడ వసతులు లేకపోతే అది లేకపోతే మన గవర్నమెంట్ మన వాళ్ళు దృష్టికి తీసుకురావాలి. వాళ్ళు కూడా వాళ్ళ ఏమన్నా వసతులు ఉంటే వాళ్ళు కూడా మా ఊళ్ళో పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళకు చెప్తుంటే కొంతమంది వాళ్ళ వసతులు వాళ్ళ సవలతులు అన్నిటికీ కూడా అది చేస్తారు. దీనికి అది చేసినందుకు అనురాధ మేడం కూడా మొన్న కొంతమంది పిల్లగాళ్ళు ఫస్ట్ ర్యాంక్ అంటే ఎంత మంచి మన ఊరికి పేరు తెచ్చారు వాళ్ళు. అట్లా తెచ్చుకుంటే ఇక బాగుంటుందని నేను అది చేస్తాను.
అందరికీ నమస్కారం. బడిబాటలో భాగంగా ఇప్పుడు గ్రామ కూడలికి రావడం జరిగింది. ఇప్పుడు హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ టీచర్లు మంచిగా ఉన్నారు, పాఠాలు కూడా మంచిగా చెప్తా ఉన్నారు. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి 6 ఏళ్ళ నుంచి 14 ఏళ్ళ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా గవర్నమెంట్ పాఠశాలలో చేర్పించాలి. ఎందుకంటే టీచర్లు కూడా మంచిగా ఉన్నారు, తర్వాత చదువు కూడా బాగా వస్తుంది పిల్లలకు. కాబట్టి ఈ ప్రైవేట్ స్కూల్ ఉన్నటువంటి పిల్లల్ని అందరినీ కూడా మా పాఠశాలలో తప్పనిసరిగా చేర్పించగలరు. ఈ బడిబాటలో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది.
Good morning to one and all. చాలామంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వస్తలేరు, ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. సో గవర్నమెంట్ స్కూల్లోనే మొత్తం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్కి వెళ్తే బుక్స్ కొనుక్కోవాలి, నోట్ బుక్స్ కొనుక్కోవాలి, ప్రాజెక్ట్ బుక్స్ కొనుక్కోవాలి. కానీ గవర్నమెంట్ స్కూల్కి వస్తే అవన్నీ గవర్నమెంటే ఇస్తుంది. అక్కడ ప్రైవేట్ స్కూల్కి అయితే యూనిఫామ్ మనమే కొనుక్కోవాలి, స్టోర్ ఉంటుంది. కానీ మన గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంటే ఇస్తుంది, రెండు పూటల యూనిఫామ్స్ ఇస్తుంది. అక్కడ మనం సర్ది తీసుకోవాలి. ఇక్కడ గవర్నమెంటే వేడివేడిగా మిడ్ డే మీల్స్ పెడతారు. 3 డేస్ ఎగ్ పెడతారు, 3 డేస్ రాగి జావా ఇస్తారు. మా ఆరోగ్యం గురించి కూడా చాలా బాగా చూసుకుంటారు. మా స్టాఫ్ కూడా చాలా బాగున్నది. మా స్కూల్కి వస్తే చాలా బాగుంటుంది చదువు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ప్రభుత్వ పాఠశాలల గురించి చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. మేము చెప్పేది వినడం కంటే మీరు పాఠశాలకు రండి, అన్నీ పరిశీలించండి, ఆ తర్వాత మీ పిల్లల్ని మా దగ్గర చేర్పించండి. ఏ సౌకర్యాలకు తక్కువ లేదు. మన దగ్గర ఉన్న ఉపాధ్యాయులు కూడా చాలా అనుభవం ఉండి చాలా విద్యార్హతలు ఉన్న వాళ్ళు ఉన్నారు కనుక ప్రభుత్వ పాఠశాలల్లోనే మీ పిల్లల్ని చేర్పించాల్సిందిగా జిల్లెల్ల గ్రామ ప్రజలందరినీ కోరుతున్నాను.
రాష్ట్రాధినేతకైన దేశాధినేతకైన బడిలోనే మొదలైంది ప్రస్థానమేదైనా. రాష్ట్రాధినేతకైన దేశాధినేతకైన బడిలోనే మొదలైంది ప్రస్థానమేదైనా. అందుకే చదివిద్దాం, మంచి బుద్ధులందిద్దాం, సమాజ అందరము కలిసొద్దాం. అందుకే చదివిద్దాం, మంచి బుద్ధులందిద్దాం, సమ సమాజ స్థాపనకు అందరము కలిసొద్దాం. చిట్టి పొట్టి అడుగులు, చిత్రమైన మాటలు, తల్లి చెంత చింతలేని చిన్నారి నవ్వులు, అందమైన లోకము అందరికీ సొంతము, నవభారత.